మీడియా ఓపెన్ చేస్తే చాలు ఎక్కడ చూసినా బెట్టింగ్స్ బెట్టింగ్స్ అంటూ ఉన్నారు. అయితే నిన్న బెట్టింగ్స్ ప్రమోటర్గా ఎవరు ఎవరు ఉన్నారో వారందరినీ కూడా పోలీసులు అయితే అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మంచి పేరును, గుర్తింపును సంపాదించుకున్న విష్ణుప్రియ పేరు కూడా బెట్టింగ్ ప్రమోటర్లు అయితే వినిపిస్తూ వచ్చేస్తూ ఉంది. అయితే తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును తన ఎదగడానికి ఎంత కష్టపడ్డాదో కూడా బిగ్ బాస్ హౌస్లో తను చెప్పుకు రావడం జరిగింది. అయితే రీసెంట్గానే కుక్కు కుమారి అనే సాంగ్తో కూడా మంచిగా తనకు మంచి పాపులారిటీ వచ్చిందనే చెప్పాలి. ఆ పాటతో పాటు తన పాపులారిటీకి ఎంత మంచి పేరు ఉందో కూడా ప్రత్యేకంగా చెప్పుకోనవసరం లేదు. దాని తర్వాత పోవే పోర సోలో కూడా మంచి క్రేజ్ని సంపాదించుకుంది. దాని తర్వాత మంచి మంచి యాంకరింగ్తో అలానే మంచి షోస్లో కూడా పాల్గొంటూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకున్న విష్ణుప్రియ ఈరోజు ఇలా జరగడం అన్నది చాలా బాధాకరంగా ఉంది. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చి బిగ్ బాస్ హౌస్లో ఒక ఊపును ఊపేసింది. దాని తర్వాత బయటకు వచ్చిన సమయానికి తను ఇలా జరగడం అన్నది ఎవరు కూడా ఊహించుకోలేకపోతూ వచ్చేస్తూ ఉన్నాం. ఈ పోలీసులు అదుపులోకి తీసుకోవాలని చర్యలు అయితే చేపట్టారు. మరి ఇక్కడ ఎంతవరకు వెళ్తుంది అన్నది మరి నెక్స్ట్ మనం వీడియోలో చూసేద్దాం.